శ్రీ స్వయంభూ అభయాంజనేయ స్వామి సహిత ద్వాదశ జ్యోతిర్లింగ శివాలయం, రాంపల్లి, ఆర్ఎల్ నగర్, కీసర మండలం, మేడ్చల్ జిల్లాలో కార్తీక పౌర్ణమి సందర్భంగా బుధవారం తెల్లవారుజాము నుండే దేవాలయంలో భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. భక్తులు మనసారా ద్వాదశ జ్యోతిర్లింగాలకి శివయ్యకు అభిషేకాలు, దీపారాధనలు నిర్వహించారు. శివనామస్మరణతో ఆలయం మారుమోగింది. దర్శనానంతరం భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు. సాయంత్రం ఆనంద దీపోత్సవ భస్మాభిషేకంలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొని ఆనందోత్సాహాలను వెల్లడించారు.
నేను ఇక్కడ వచ్చిన అందరినీ భక్తులను అడిగాను గురుగారు, మరి ఎవరు మరి ఇక్కడికించి కదలేని పరిస్థితి లేదు, మరి వాళ్ళపైన మీరేమైనా మంత్రం ప్రయోగించారా? మరి స్వామివారి మహిమ.
మంత్రము లేదు, తంత్రము లేదు. ఇక్కడ మేమందరం కూడా ఎట్లా ఉంటామంటే అన్నా చెల్లెల్లాగా, ఎవరు కూడా అందరూ కూడా అన్నా చెల్లెల్లాగా నన్ను మాత్రం అదే విధంగా చూస్తారు. ఎవరికి కూడా దేశాలు కానీ ఎటువంటిది కాదు లేదు. పంతులు గారు చెప్పారంటే ఖచ్చితంగా 100% ఎంత పని ఉన్నా కానీ మానుకొని మా సోదరి మళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా వస్తారు. ఎటువంటి కార్యక్రమం అంటే మేము బియ్యము అది వడ్లేరుతాము. ఇక్కడ మాకు వడ్లేరుతాం, రాముడికని వడ్లేరుతాం. వడ్లు బియ్యం గింజలు తీసి మేము దంచుకుంటాము. దంచుకొని ఆ తలంబ్రాలలో కలుపుతాము అందరం కూడా కలిసి. అక్కడి నుంచి మొదలుకొని హోలీ వరకు కూడా అందరం కూడా ప్రతి కార్యక్రమం ఉగాది మొదలుకొని హోలీ వరకు కూడా అందరం కలిసికట్టుగా చేసుకుంటాము. ఆ ప్రేమ అభిమానాలతో ఇంత జనం వస్తున్నారు. అది పైగా ఇంకోటి ఆంజనేయ స్వామి పిలుచుకొస్తున్నాడు ఇంతమందిని కూడా అన్ని గ్రామాల నుంచి కూడా. ఆ యొక్క
ముఖ్యంగా మహిళా భక్తులు ఎక్కువ వస్తున్నారు, మహిళా భక్తులు ఎక్కువ ఉన్నారు.
మహిళా భక్తులు ఉన్నారు, పురుష భక్తులు కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు కొద్దిగా అటు ఇటు వెనుక ఉంటుండొచ్చు, మీరు చూస్తున్నారు. వాళ్ళు లేనిది వీళ్ళు రారు కదా, వాళ్ళు పంపిస్తేనే వస్తారు. మహిళలు రావాలంటే ఊరికే కాదు, ఇంట్లో భర్త అనుజ్ఞ ఉంటేనే,
మీరు నేను ఇక్కడ చూశాను, మొన్న కూడా చూశాను, ఇవాళ కూడా చూశాను.
అదే
ఎక్కువ శాతం మహిళా భక్తులే ఎక్కువ ఉన్నారు.
అది భర్త అనుజ్ఞ ఉంటేనే వస్తారు, లేకుంటే రాలేరు కదా, గడప కూడా దాటలేరు. భర్తకు చెప్పింది కానీ ఏ పని కూడా చేయలేరు కదా, అట్లా చేసే వాళ్ళు అయితే కాదు. భర్త అనుజ్ఞతోనే వస్తారు ఏ మహిళ వచ్చినా కానీ. లేదా చిన్నపిల్లలు వచ్చారంటే తల్లిదండ్రుల అనుజ్ఞతోనే వస్తారు, అంతే తప్ప భక్తి శ్రద్ధలతో వస్తారు. దీపాలు వెలిగించడం పొద్దున ఉదయం 3, 3:30 నుంచి ఇక్కడ ఉంటారు. తర్వాత సాయంకాలం 5:30, 6 గంటల నుంచి ప్రారంభమవుతుంది. 8 గంటల వరకు కూడా ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసంలో ఉంటారు.
ముఖ్యంగా ఈ అభిషేకము ముఖ్యమైన విషయం చెప్పండి.
ఈ యొక్క అభిషేకంలో మనకు కాశీ నుంచి కాలభైరవుడి దగ్గర నుంచి దాదాపుగా ఒక 30 కిలోల విభూతి తెప్పించాము. అందరూ బాగుండాలి. ఈ యొక్క అభిషేకము ప్రసాదం ఏదైతే తీసుకుంటాం, ప్రసాదం అంటే ఈ యొక్క విభూతి, అది కాలభైరవుడి ప్రసాదం. కాలభైరవుడు అంటే ఎటువంటి చీడ పీడ దృష్టి దోషాలు నరదృష్టి దోషాలు ఏ ఉన్నా కానీ మనం కాశీలో కనుక్కున్నాము. ఆ కాలభైరవుడు అంటే రురు భైరవ, చండభైరవ, ఉన్మత్త భైరవ అనేటువంటి 8 భైరవులు ఉంటారు. ఆ 8 భైరవుల ఆలయాల్లో కూడా వాళ్ళని కనుక్కున్నాము. కనుక్కొని అక్కడి నుంచి ప్రసాదం లాగా మేము తీసుకొచ్చాము. మేము అభిషేకం చేసుకుంటాము ఇవ్వండి అంటే వాళ్ళు మనకు పార్సిల్ చేసి పంపించారు 30 కిలోల విభూతి. దాన్నే మేము ఈరోజు అభిషేకం చేసుకున్నాము. అందరూ బాగుండాలి, దాంట్లో నేనుండాలనే సదుద్దేశంతో ఈ యొక్క ఆలయంలో ఈ యొక్క అభిషేకం జరిపించాము.
ఇది ఎక్కడ మా చుట్టుపక్కల ఎక్కడ జరగలేదు స్వామి ఇలాగా.
అది వాళ్ళకి ఆలోచన రాకపోవచ్చు, వాళ్ళకి ఆలోచన ఉండి కూడా చేయలేని శక్తి లేకపోవచ్చు, లేదా ఇక్కడ మనం ఆ స్వామి మాతో చేపించుకునే అదృష్టం మాకందరికీ కూడా.
Fourth ward councillor, Medchal district president Bhajapa. So ఇది శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం. 30 సంవత్సరాల క్రితం పుట్టలో దొరికినటువంటి ఆంజనేయ స్వామి ప్రతిష్ఠించబడింది స్వయంభూ. ఇక్కడ రామ్మూర్తి శర్మ గారు ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు స్వయంగా ఆయనకి తోచినంత విధంగా, ఆయనకి చేతనైనంత విధంగా అప్పటి నుంచి కూడా పూజలు చేస్తూ వస్తున్నారు. సో దినదినాభివృద్ధి అంటారు కదా, అలాగా ఈ రోజు ఈ కార్తీక పౌర్ణమి రోజు అనిపిస్తుంది. ఉదయం నుంచి ఇప్పటి వరకు ఒక 1000 మంది పైన జనాలు వచ్చి భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. నిజంగా కాశీ విశ్వేశ్వరుడు ఇక్కడ వచ్చి తాండవం ఆడుతున్నాడేమో అన్నట్టు అనిపిస్తుంది. అంతటి అందమైనటువంటి చూడ చక్కనైనటువంటి శక్తి స్వరూపంలాగా ఇది రాంపల్లి గ్రామంలోని ఆర్ఎల్ నగర్, రామలింగేశ్వర్ నగర్ ఇంత అద్భుతంగా ఉండడం అనేది చాలా గొప్ప విషయము. మేము ఈ ఆర్ఎల్ నగర్లో నివసించటం అనేది కూడా మా యొక్క ఆనందంగా భావిస్తున్నాము.
మీరు ఇట్లాంటి అభిషేకం ఇవ్వడం చూసారా?
అంటే ఇక్కడ కాశీలో చూస్తాము ఇది, కానీ బయట ఎక్కడికి వెళ్ళలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా చూసేటువంటి అవకాశం దొరకదు. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వెళ్ళి అంత ఈజీగా దగ్గరలోకి వెళ్ళి చూసే అంత అవకాశం దొరకదు. ఇక్కడ ఏంటి అని అంటే మా గుడి యొక్క గొప్పతనం ఏంటి అంటే స్వయంగా అభిషేకాలు చేసుకుంటాం. వాళ్ళు చేసేటువంటి ప్రదోషకాల పూజలు కానీ, అభిషేకాలు కానీ, అర్చనలు కానీ మేము స్వయంగా వీక్షించేటువంటి అవకాశం ఉంది. అందరి భక్తుల సమక్షంలో బయట ఆరు బయట ఎటువంటి కళ్యాణాలు కానీ లేకపోతే ఎటువంటి రుసుము లేకుండా ఇటువంటి భస్మహారతి కానీ అన్ని కూడా స్వయంగా చూడటం మా అదృష్టంగా భావిస్తున్నాం.
ఇప్పుడు నేను ఫస్ట్ టైం చూశాను. మీరు ఒక 15 నిమిషాలు అభిషేకం జరిగింది కదా, మీకు ఏమనిపించింది?
అదే తన్మయం చెందాము. ఏంటి అని అంటే ఇప్పుడు ఉదయం లేవంగానే హరిహరాదుల్ని పూజిస్తూ ఉంటాం. రాత్రిపూట కంపల్సరీ కూడా ప్రదోషకాలం టైంలో శివుణ్ణి మాత్రమే స్మరించుకుంటాం. ఆ శివతత్వం అనేది మొత్తం మా రామలింగేశ్వర నగర్, రాంపల్లి మొత్తం కూడా పాకిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ ఆవరణలోకి వచ్చిన తర్వాత వేరే ఆలోచనలు పోకుండా శివనామ స్మరణే ఉండేటట్టుగా ఈరోజు జరగడం జరిగింది. చూసాము, వీక్షించాము, జన్మ ధన్యమైంది. కార్తీక పౌర్ణమి రోజు ఇంతటి ఆనందాన్ని పొందినందుకు కూడా మేము చాలా మా పూర్వజన్మ సుకృతం, జన్మ ధన్యం.
రాజా రామచంద్ర భగవానికి, భోలా శంకర భగవానికి, జగదంబ విశ్వపాలిని మాతాకి. ఇంకోటి రామలింగేశ్వర నగర్ అంటే మాకు రాంపల్లి గ్రామం, ఇది రాంపల్లి గ్రామము. రాంపల్లికి అనుసంధానమైనటువంటి ఆర్ఎల్ నగర్. ఆర్ఎల్ నగర్ అంటే రామలింగేశ్వర నగర్. ఈ యొక్క రామలింగేశ్వర నగర్ అంటే మాకు కీసరగుట్టలో రామలింగేశ్వర స్వామి ఉన్నాడు. దాన్ని దృష్టిలో పెట్టుకున్నాం ఒక విషయం, రామలింగేశ్వరుడు అనేటువంటిది కీసరగుట్టలో రాముడి చేత సీతమ్మ వారి చేత ప్రతిష్టమైనటువంటి లింగం ఉంది అక్కడ, ఉష్కలింగం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కాలనీకి ఆర్ఎల్ నగర్ అప్పుడు ఎవరు లేరు ఇక్కడ, ఇది డెవలప్మెంట్ అయితే లేదు, ఏ విధంగా చేద్దాం ఏ విధంగా చేద్దామంటే కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు భక్తులు అందరూ కూడా కలిసి లేదు రామలింగేశ్వర నగర్ అని పెట్టుకుందామని చెప్పేసి సలహా మీద అందరం కూడా పెట్టుకున్నటువంటి కాలనీ. దాంట్లో ఏమైందంటే స్వామివారు ఉన్నాడు. ఆంజనేయ స్వామి అంటే రుద్రాంశ సంభూతుడు. ప్రతి ఒక్కరికి, ప్రతి ధర్మం తెలిసిన వారికి, ఈ రామాయణం గురించి తెలిసిన వారికి, మహాభారతం గురించి తెలిసిన వారికి, పురాణాలు తెలిసిన వారికి అందరికి కూడా తెలుసు. ఆంజనేయ స్వామి అంటే రుద్రావతారమే. రుద్రుడే ప్రత్యక్షంగా రుద్రుడే ఆయన ఆంజనేయ స్వామి అవతారంగా వచ్చాడు రావణాసురుడి గురించి. ఈ యొక్క భక్తి చిరంజీవి అయ్యాడు భక్తి చేత. అటువంటి స్వామి రుద్రుడే అంటే రాముడు లింగేశ్వరుడు ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారు. అంటే రాముడు రామభక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి ఉన్నాడు. లింగ రూపకంలో ఇక్కడ కూడా మా దగ్గర ద్వాదశ జ్యోతిర్లింగాల్లాగా, ఇటు శివ పంచాయతనలాగా మా దగ్గర ఉండి మా చే పూజలు అందుకొని మమ్మల్ని అందరినీ కూడా కాపాడుతున్న మా యొక్క చిన్నపిల్లలను, పెద్దవాళ్ళను, మా యొక్క కాలనీని, ఇతర గ్రామస్తులందరినీ కూడా కాపాడుతున్నాడు ఆ స్వామి. వారికి అందరికీ కూడా ప్రత్యేక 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 నమస్కారాలు, సాష్టాంగ ప్రణామాలు సమస్త దేవతలకు కూడా.
తుప్పం ఒక భగవంతుతో సమానం తుప్పం.
ఒక 15 నిమిషాలు ఇక్కడ అంతా ఏదో ఒక మైకంలో అయిపోయింది. మీరు చూశారు, 15 నిమిషాలు అభిషేకం జరిగింది, తర్వాత ఆరతి కూడా జరిగింది. మీరు అన్నట్టు ఎన్టీఆర్ స్టేడియంలో కాదు, ఇక్కడే కనబడ్డది అంతా. దానికి కారణం ఏంది ముఖ్యం?
దాని ముఖ్యంగా కారణము మా యొక్క ఈ ఆలయము రాంపల్లి వాస్తవులైనటువంటి కీర్తిశేషులు శ్రీ శ్రీ గొంగులూరి శంకర్ శాస్త్రి గారు, వారు మహాపండితుడు, జ్యోతిష్యులు, తపస్సు చేసిన వారు. వారి యొక్క కుమారుడు వారు కూడా ఒక పాండిత్యం నేర్చుకున్నాడు గొంగులూరు రామ్ కుమార్ శర్మ. శ్రీ గొంగులూరు రామ్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో మేమందరము అప్పుడు గుడి ప్రతిష్ఠించుకున్నప్పుడు వారు కాశీ నుంచి, కాశీలో ఎన్నో యాగాలు ఎన్నో పూజలు చేసిన ఫలితంగా వారు కాశీ నుంచి తీసుకొచ్చినటువంటి ఈ యొక్క భస్మంతోని, ఈ భస్మంతోని అభిషేకాలు చేయడం జరిగింది.
రామ్మూర్తి శర్మ.
భస్మ హారతి ఎవ్వరు కూడా ఇంతవరకు ఈ చుట్టుపక్కల కూడా ఏ గుళ్ళో కూడా జరగలేదు. ఆ రామ్ కుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ యొక్క మంచి కార్యము భక్తులంతా చూసి తరించిపోయారు.
రైట్. మాట్లాడే స్వామి కదా, ఇందాక ఈ స్వామి కదా, ఇక్కడ రండి స్వామి, ఇక్కడ రండి.
వెళ్ళండి వెళ్ళండి. అయిపోయిందా? దిగిరా?
ఫోటో దిగుతున్నా, ఫోటో దిగుతున్నా.
దిగారు. ఇందాక కలిసింది కదా స్వామి కూడా వీళ్ళు, ఇందాక పిలిచింది కదా స్వామి, సోషల్ మీడియాలో బాగుంటుంది ఆమె. ఇందాక మీరు నాకు ఇక్కడ పలకరించింది రెడ్డి గారు, సింగిరెడ్డి గారు.
ఫోన్ పోయిందామె.
పోయిందా? పోండి అక్కడికి. అమ్మ మాట్లాడతారా రెండు మాటలు?
మాట్లాడతావా? అక్కపక్క నిలబడుతుందా?
దీన్ని షేక్ చేయకమ్మా, పక్క పండి వాడు.
మా కౌన్సిలర్ స్వామి, మా కౌన్సిలర్.
మీ పేరు చెప్పుకోండి అమ్మా. మీరేం చెప్తారంటే మీకు తెలుసు కదా, మీకు కౌన్సిలర్ అంటే ఎన్నోసార్లు మాట్లాడి ఉంటారు మీరు. కొంచెం వెనక కాబట్టి నీడ పడుతుంది, కొంచెం ఇటు ఇటు ఇటు. రైట్.
అందరికీ జై శ్రీ.
నేను ఇక్కడ కాలనీకి వచ్చి 11 సంవత్సరాలు అవుతుంది. 11 సంవత్సరాల నుంచి టెంపుల్‌కి తప్పకుండా ప్రతిరోజు నియమం తప్పకుండా వచ్చేస్తాను. చాలా బాగా చేస్తారు ఇక్కడ పంతులు అయ్యగారైతే. ఒక చందా తీసుకోవడం గానీ, ఒకరిని కొంత డబ్బులు కావాలని ఏం ఆశించరనమాట. మనం ఇస్తే తీసుకుంటాం, లేకపోతే లేదు. ప్రతి పూజలు మాత్రం ఏ నెలలో ఏమేం దేవుడికి అన్ని పూజలు ఏమేం చేయాలో ప్రతి ఒక్కటి తప్పకుండా చాలా బాగా చేస్తారు. మనం నిజంగా ఎక్కడికో దూరము కాశీకి, పుణ్యక్షేత్రాలు బద్రీనాథ్, కేదార్‌నాథ్ అక్కడికి వెళ్ళాల్సిన నాకైతే అట్లనే అనిపిస్తది. దగ్గరున్న దేవుణ్ణి వదులుకొని దూరం వెళ్ళి చూడడం కంటే మన దగ్గరున్న దేవుణ్ణి కన్నులారా ఇక్కడే వీక్షిస్తే అయిపోతది కదా అనిపిస్తది. అంత బాగా చేస్తారనమాట.
ఈ అభిషేకం ఎట్లా జరిగింది?
చాలా బాగా జరిగింది. సేమ్ కైలాసంలో శివుడు కనుక నాకైతే
ఆకాశ దీపం కానీ మనం ఊరేగింపులు అన్నీ చూస్తాం కానీ ఫస్ట్ టైం ఇట్లా అభిషేకం జరిగింది కదా, మీకు ఎట్లా అనిపించింది?
చాలా సంతోషంగా అనిపించింది. కైలాసం నుంచి శివుడు దిగొచ్చినట్టు అనిపించింది. చాలా హ్యాపీగా ఉంది.
రైట్.
ఓం నమ శివాయ. ఈ రోజు జరిగిన విశేషం ఏంటంటే ఇక్కడ భస్మంతో అభిషేకం చేయడం అనేది చూడతరం, అసలు ఆ కళ్ళు సరిపోలేదు. ఈ రోజు ఎంత ఆనందం అంటే శివుడు తాండవం ఆడుతుండా ఆ భస్మంలో శివుడు ఆట ఆడినట్టుగా కనిపిస్తుంది మాకైతే. చాలా బాగా అనిపించింది. చాలా మంది జనాలు, చాలా బాగుంది ఈ రోజు. అసలు ఇంత ఆనందం మేము ఎక్కడికి పోయినా ఇంత ఆనందం చూడలేకపోతున్నాము. మా కాలనీలోనే ఇంత బాగా జరుగుతుందంటే మాకు చాలా హ్యాపీ. ఎప్పుడు ప్రతి సంవత్సరం మా పంతులు గారు ఇట్లనే చేస్తుండాలి. మళ్ళీ ఇంకొకటి ఆకాశ దీపం కూడా చాలా మంచిగా, జ్వాలా తోరణం కూడా ఎంత బాగా
ఆకాశ దీపం చాలా దూరం మనం చాలాసార్లు చూస్తాం కానీ ఇట్లాంటి అభిషేకం మనం ఎప్పుడు చూడలేదు.
చూస్తాం. ఈ రకంగా అయితే చూడలేదు ఎప్పుడు. ఆకాశ దీపము, జ్వాలా తోరణము అన్నీ ఒకటి ఉంది ఒకటి లేదనేది లేదు, అసలు అన్ని చేస్తారు. చాలా బాగా చేశారు. అసలు ఈ బసవాభిషేకం చేస్తుంటే అయితే ఒళ్ళు పులకరించిపోయింది అనుకోండి, అసలు చూస్తుంటే అంత బాగా అనిపించింది. ఓం నమ శివాయ, జై శ్రీరామ్.
ఓం నమః మా ఈ రామలింగేశ్వర నగర్ ఆర్ఎల్ నగర్ లో చాలా బాగా చేస్తారు పంతులు గారు. ఈ భస్మహారతి, కోటి దీపోత్సవము, అంత దూరం వెళ్ళలేని భక్తులంతా కూడా ఇక్కడ వేంచేసి ఈ స్వామి వారి భస్మహారతి చాలా ఇక్కడికి నేను వచ్చి 6 సంవత్సరాలు చూస్తున్నా చేస్తున్నారు.
మీరు ఎప్పుడైనా చూశారు ఇక్కడ ఇట్లా?
అసలు ఎటువంటి చందాలు కానీ ఎవరి నుంచి ఆశించకుండా ఇంత జనము వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని చాలా అందరూ అద్భుతంగా చూసి పునీతులు అవుతున్నారు. మేమైతే కాశీకి కూడా వెళ్ళకున్నా కూడా మాకు ఇక్కడే కాశీ విశ్వేశ్వరుడు కనిపిస్తున్నారు మా పూజారి వల్ల.
15 నిమిషాలు అభిషేకం జరిగింది, మీకేమనిపించింది 15 నిమిషాలు?
15 అసలు ఇక గూస్ బంప్స్ వచ్చినాయి. అసలు శివుడు ఇక్కడ తాండవం ఆడుతున్నాడేమో అనిపించింది మాకు. మొత్తం గూస్ బంప్స్ వచ్చేసినాయి. అదే చెప్పాను పంతులు గారికి, అసలు శివుడే వచ్చేసారు మీకు అని. అసలు అవి వింటే మొత్తం మనల్ని మైమర్చిపోతున్నాం. అసలు ఎక్కడున్నామా, ఆర్ఎల్ నగర్లో ఉన్నామా, ఆ కైలాసంలో ఉన్నామా అని కూడా అనిపిస్తుంది. అలాంటి మంచి కార్యక్రమం మా అందరికీ పంతులు గారు చూపించినందుకు మేమంతా ధన్యులమైనము. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
Right, super.
హర హర శంకర శివ శివ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర.
అక్కడ ప్రసాదం వెళ్ళేటప్పుడు పక్కన దీపాలు ఉన్నాయండి, దయచేసి చూసుకొని వెళ్ళగలరు. జై శ్రీరామ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర శంకర శివ శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర.
చూసారా దీపం అక్కడ పోతుంది, ఆకాశ దీపం. పోతుంది చూడు అక్కడ. ఎక్కడైనా వాడు.
ఖాళీ లేకుండా.
కార్యక్రమం మా పంతులు గారు ఆధ్వర్యంలో భస్మహారతి జరిగింది. ఎక్కడ జరగనటువంటి కళాతోరణం, అన్ని జ్వాలాతోరణం, అన్ని రకాల పూజా
దగ్గర పట్టుకోండి.
కార్యక్రమాలు చాలా భక్తి శ్రద్ధలతో అందరు భక్తుల సమక్షంలో చేస్తారు. కాబట్టి ఈ రామలింగేశ్వర నగర్ లోపల ఇలానే అభివృద్ధి చెంది ఇలానే పూజలు ఎప్పటికీ చేయాలని కోరుకుంటున్నాం.
కార్తీక మాసంలో పంతులు గారి ఆధ్వర్యంలో మేము కార్తీక పౌర్ణమి ఎంతో ఘనంగా జరుపుకుంటాము. ఈసారి ప్రత్యేకత ఏమిటంటే ఈసారి భస్మార్చన, ద్వాదశ జ్యోతిర్లింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా ప్రతిసారి ఇలా కాకుండా ఈసారి ఇంకా పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఖచ్చితంగా అందరి గ్రామస్తులందరి సహకారంతో, కాలనీ వాళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ప్రత్యేకంగా పంతులు గారికి మా కృతజ్ఞతలు. మహిళలను ఇంత పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఒక్క దగ్గర మాకు ఈ విధంగా కార్తీక మాసం మొత్తం కార్తీక మాసంలో ఈ పూజలు నిర్వహించడం అనేది చాలా పెద్ద విషయం. ఈ చుట్టుపక్కల ఏ ఊర్లలో కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేటివి లేవు. నాకు తెలిసి ఇక్కడే రాంపల్లి ఆర్ఎల్ నగర్ గ్రామంలో మన అభయాంజనేయ స్వామి ఆలయంలోనే ఉన్నాయి. కాబట్టి మాకు చాలా గ్రామస్తులకి, మా కాలనీవాసులకు అందరికీ చాలా ఆనందంగా ఉంది.
రైట్,
Okay, sorry sorry sorry
ఇటు ఒకసారి చూడండి.
చూడరా? ఓకే ఓకే.
హర హర శంకర శివ శివ శంకర, హర హర శంకర జయ జయ శంకర, జయ హర శంకర జయ జయ శంకర.